Hi friends, welcome back to our channel mom's empire. ఎట్లున్నారు అందరు? మంచిగున్నారా? నేనైతే మస్తున్నా. ఈ రోజు అయితే కొత్తగా కనిపిస్తున్నా కదా ఫ్రెండ్స్, మా వదిన శ్రీమంతానికి అయితే వచ్చి. ప్రజెంట్ నేను ఊర్లో ఉన్నా కాబట్టి ఈ శ్రీమంతానికి అటెండ్ అయినా, సిటీలో ఉండుంటే మాత్రం ఎటువంటి దానికి అటెండ్ కాక, చిన్న అకేషన్ అయినా పెద్దదైనా మంచి అయినా చెడైనా అసలు దేనికి రాకపోవు. అంత ఇంపార్టెంట్ అనుకున్నప్పుడు మా ఆయన వచ్చే. నా సిచ్యువేషన్ ఎట్లాంటిదంటే అమ్మ పిల్లలు అనేసరికి నాకు ఎటు అసలు ఎటు పోవడానికే రాకపోవు, కాళ్ళకు బేడేసినట్టు. చెప్పినాక కూడా నేను పోకుంటే ఏమనుకుంటారో అని మస్తు బాధపడేదాన్ని. అయ్యో ఊర్లో ఉన్నట్టయితేనన్నా నేను వెళ్ళేదాన్ని, లేకుంటే అమ్మ హెల్త్ బాగున్న ఆమెనా నా వంతుకి వెళ్ళేదేమో అనేసి మస్తు అనిపిస్తుంది. మనకున్న సిచ్యువేషన్స్ ఎవ్వి అర్థం చేసుకోలేరు, కానీ నువ్వు దేనికి రావని ఒక ట్యాగ్ అయితే వేసేస్తారు. వచ్చేసి మా వదినే, అంటే మా మామ కూతురు, అంటే మా అమ్మ వాళ్ళ అన్న కూతురు. నన్ను చిన్నప్పుడు తనే పెంచింది, చాలా బాగా చూసుకునేది. ఫోటో దిగమంటే దిగనే లేదు నాతోటి. ఇంకా తినొచ్చేసి మా మేనత్త, మా డాడీ వాళ్ళ చెల్లెలు. వీళ్ళు వచ్చేసి వాళ్ళ కూతురు అల్లుడు, వీళ్ళదే శ్రీమంతము. అండ్ అక్కలతో వదినలతో అత్తలతో అయితే ఫొటోస్ దిగేసి ఇంకా ఫంక్షన్ కంప్లీట్ చేసుకొని ఇంకా లంచ్. శ్రీమంతానికి ఫుడ్ అయితే ఇట్లా ఉంటుంది. అండ్ గర్జ అయితే ఇంపార్టెంట్. మీ దాంట్లో కూడా గర్జలు పెడతారా పెట్టరా అనేది కమెంట్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.